అస్సలం వలైకుం. నా పేరు షబ్నం. ఎన్ని రోజులు గడిచినా నా భర్త నా దగ్గరకొచ్చేవారు కాదు. ఆయన ఎప్పుడూ నాకు దూరంగా ఉండేవారు. ఎప్పుడూ చికాకుగా ఉండేవారు. నేను తన బాధను చూడలేకపోయాను. అప్పుడు నాకు ఒక రోజున Liv Mustang power booster capsules గురించి తెలిసింది. నేను ఆయనకి రోజు రాత్రి పాలతో ఒక క్యాప్సూల్ ఇవ్వడం మొదలుపెట్టాను. ఇంకేముంది, కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం దగ్గరగా మారిపోయింది. ఇప్పుడు మేమెంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నాం. ఇలాగే ఎవరి భర్తకైనా ఇలాంటి ప్రాబ్లం ఏదైనా ఉంటే అందరికీ నా సలహా ఏమిటంటే Liv Mustang power booster capsule use చేయండి. ఇంకా మీ సమస్యను పరిష్కరించండి.
అస్సలం అలైకుం. నేను అబ్దుల్ హకీం షేక్ సఫాఖానా నుంచి మీకేం చెప్పదలుచుకున్నానంటే, ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో, నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకువచ్చాను. దాని పేరు Liv Mustang Ayurvedic power booster capsule. Liv Mustang ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది, అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది. ఈ అద్భుతమైన క్యాప్సూల్ ఇంకా మిమ్మల్ని పవర్ఫుల్గా తయారు చేస్తుంది. ఇందులో కలపబడినటువంటి వనమూలికలు ఏమిటంటే అవి మీ అంతర్గత బలహీనతను తొలగించి మిమ్మల్ని ఒక శక్తివంతమైన పురుషుడిగా తయారు చేస్తాయి. ఎంతోమంది పురుషులు తమ యవ్వనంలోనే వృద్ధాప్యం బారిన పడుతున్నారు. దీన్ని తీసుకోవడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇప్పుడు మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు, ఎందుకంటే Liv Mustang power booster capsule మీకోసం మాత్రమే తయారు చేయబడ్డాయి. Liv Mustang power booster capsules ఇది ఒక సరికొత్త కానుక. దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీని అభిమానులైపోతారు. మరైతే ఈ రోజే తెప్పించండి Liv Mustang power booster capsule.
అత్తగారి సాధింపులు నాకు అలవాటుగా మారిపోయాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు చుట్టుపక్కలున్నవారు సునీల్కి ఈ విషయాలని ఏం చెప్పంటారు చెప్పండి? పాపం తనేమో తన వీక్నెస్ ఇంకా విషయంలో ఒత్తిడిలో ఉండేవారు. ఏంటో గాని ఇంటికొస్తూనే పడుకుండిపోయేవారు. శరీరంలో అసలు జీవమే లేనట్లుగా. అప్పుడే నేను ఒకరోజు సోషల్ మీడియాలో లివ్ ముస్టాంగ్ గురించి చదివాను. చాలా మంది వీడియోలు చూశాను. నాకు నమ్మకమైతే కుదరలేదు. నేను రిస్క్ తీసుకున్నాను. ఇంకా తెప్పించాను. సునీల్కి రోజూ ఒక మాత్ర ఇచ్చేదాన్ని. కేవలం ఏడు రోజులు, కేవలం ఏడు రోజులు. ఇంకేముంది, రెండు నెలల గర్భవతిని. ఇన్ని గంటలైనా ఆగేవారు కాదు. ఏమైందో, ఎలాంటి పవర్ వచ్చిందో ఏమిటో. ఈయన మునుపటి సునీల్ కాదని అనిపిస్తుంది. Thanks to Liv Mustang.
నేను చాలాసార్లు ఈయన్ని అడిగేదాన్ని. ఈయనెప్పుడూ నా మీద కోపగించుకునేవారు. నాకనిపిస్తూనే ఉంది ఏదో ఒక ప్రాబ్లం ఉందే ఉంటుందని. మునుపు మా మధ్య చక్కటి అనుబంధం ఉండేది. ఈయనెప్పుడూ నన్ను చాలా సంతోషంగా ఉంచేవారు. మేము ఈ విషయం గురించి డాక్టర్తో మాట్లాడాము. మాకు ప్రాబ్లమూ తెలిసింది, సొల్యూషనూ దొరికింది. లీవ్ ముస్టాంగ్ రిజల్ట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు లైఫ్ ఇంప్రెసివ్గా ఉంది, ఉత్సాహం, స్టామినా తిరిగొచ్చాయి. ఇప్పుడు ఈయన ఎప్పుడూ మూడ్లోనే ఉంటారు. ఇంకా మేము ఈ రిజల్ట్స్ వల్ల చాలా సంతోషంగా ఉన్నాం.